ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి 60వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 38వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు సీతను గూర్చి వృక్షములను జంతువులను అడుగుతూ విలపిస్తూ సీతను అన్వేషించుట అనే కథగా విందాం. నడిచి వెళ్తున్న రాముని ఎడమ కన్ను కింద భాగం అదిరింది. అతని పాదాలు తడబడ్డాయి. అతనికి వణుకు పుట్టింది. ఆ అశుభ శకునాలు చూసి సీత క్షేమంగానే ఉండి ఉంటుందా అని మాటి మాటికి పలుకుతూ అతడు వాపోయాడు. సీతను చూడాలి అనే ఆసక్తితో తొందరపడుతూ వెళ్ళిన రాముడు పర్ణశాల శూన్యంగా ఉండడం చూడగానే దిగులు చెందాడు. రాముడు వేగంగా తిరిగిపోతున్నాడా అన్నట్లు హస్తపాదాదులు విసిరివేస్తూ పర్ణశాల ఉన్న ప్రదేశాన్ని అంతా వెతికాడు. అతనికి సీత లేని పర్ణశాల కనిపించింది. అది హేమంత ఋతువులో పద్మాలన్నీ నశించగా శోభావిహీనమైన పద్మలత వలె కాంతిహీనమై ఉన్నది. ఆశ్రమంలో ఉన్న వృక్షాలు ఏడుస్తున్నట్లు కనబడ్డాయి. పుష్పాలు వాడిపోయాయి. మృగములు పక్షులు దీనులై ఉన్నాయి. ఆ ప్రాంతమంతా శోభావిహీనమై పాడుబడి ఉన్నది. వనదేవతలు ఆ ప్రదేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కృష్ణాజనములు, దర్భలు, దర్భాసనములు, చాపలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. ఈ విధంగా శూన్యంగా ఉన్న ఆ ప్రదేశాన్ని చూసి రాముడు మాటి మాటికి విలపించాడు. భయ స్వభావం గల సీతను ఎవరో హరించి ఉంటారు, లేదా ఆమె మరణించే ఉంటుంది, లేదా తప్పిపోయి ఉంటుంది, లేదా ఎవరో ఆమెను భక్షించి ఉంటారు, లేదా ఎక్కడైనా దాగి ఉండి ఉంటుంది, లేదా వనంలోకి వెళ్ళి ఉంటుంది, లేదా ఆమె పుష్పాలు ఫలాలు కోయడానికై వెళ్ళి ఉంటుంది, లేదా పద్మ సరస్సుకు వెళ్ళి ఉంటుంది, లేదా నీటి కొరకై నదికి వెళ్ళి ఉంటుంది. రాముడు ప్రయత్నపూర్వకంగా ఎంత వెతికినా కూడా వనంలో ప్రియురాలు కనబడక దుఃఖం చేత కళ్ళు ఎర్రబడగా శోకంతో పిచ్చివాని వలె కనబడుతున్నాడు. ఒక చెట్టు దగ్గర నుంచి మరో చెట్టు దగ్గరకు, ఒక పర్వతం నుండి మరొక పర్వతం వద్దకు, ఒక కాలువ నుండి మరొక కాలువ దగ్గరకు పరిగెడుతూ విలపిస్తూ శోక సముద్రంలో తేలుతున్నాడు. కదంబ వృక్షమా, నీవెవరైనా ఒక స్త్రీని చూసావా? ఆమె కదంబ పుష్పముల మీద చాలా ప్రేమ గలది. నా ప్రియురాలు. నీకు తెలిసినట్లయితే శుభమైన ముఖం గల సీతను గురించి చెప్పవా? ఓ బిల్వవృక్షమా, బిల్వ ఫలములు వంటి స్తనములు గల నా ప్రియురాల్ని చూస్తే చెప్పు. ఆమె శరీర కాంతి చిగురు వలె మెరుస్తూ ఉంటుంది. ఆమె పసుపు పచ్చ రంగు చీర కట్టుకుని ఉన్నది. ఓ అర్జున వృక్షమా, నా ప్రియురాలు ఎక్కడ ఉందో నువ్వేనా చెప్పు. ఆమెకు అర్జున వృక్షాలంటే చాలా ప్రేమ. భయ స్వభావం గల ఆ జనక రాజపుత్రి జీవించి ఉందో లేదో చెప్పు. ఈ కకుభ వృక్షము పువ్వులతోనూ చివుళ్లతోనూ నిండి ప్రకాశిస్తోంది. తప్పు. దీనికి కకుభ వృక్షము మాను వంటి తొడలు గల సీతను గురించి తప్పక తెలిసే ఉంటుంది.
వృక్షములలో శ్రేష్టమైన ఈ తిలక వృక్షం వద్దకు చేరి తుమ్మెదలు పాడుతున్నాయి. దీన్ని బట్టి ఈ వృక్షానికి తిలకంపై ఎక్కువ ప్రేమగల సీత తప్పకుండా తెలిసే ఉంటుంది. శోకాన్ని తొలగించే అశోక వృక్షమా, శోకం చేత పీడింపబడుతున్న మనస్సు గల నాకు నా ప్రియురాల్ని చూపించి శీఘ్రంగా నన్ను నీ పేరు గల వాణినిగా అనగా అశోకుణ్ణిగా అంటే శోకం లేనివాడిగా చెయ్యి. ఓ తాళవృక్షమా, పక్వమైన తాళఫలముల వంటి స్తనాలు గల సీతను నువ్వు చూసావా? నీకు నాపై దయ ఉంటే అందమైన కటి ప్రదేశం గల ఆమె జాడ తెలుపుము. ఓ జంబూ వృక్షమా, నువ్వు సీతను చూసావా? నేరేడు పండు వలె నున్నగా మెరుస్తున్న శరీరం గల సీతను గురించి నీకు తెలిస్తే నిస్సంశయంగా నాకు చెప్పు. ఓ కర్ణకారి వృక్షమా, నీవు ఇంత మంచి పుష్పాలతో ఎంతగా ప్రకాశిస్తున్నావు? కర్ణికారి పుష్పములపై మక్కువ గల పతివ్రత అయిన నా ప్రియురాలిని నువ్వు చూసావా? చెప్పు. గొప్ప కీర్తి గలవాడు, అందరికీ మనోహరుడు అయిన రాముడు ఆ వనంలో ఇటు అటు తిరుగుతూ మామిడి చెట్లను, నీప వృక్షములను, పెద్ద పెద్ద సాలవృక్షములను, పనస చెట్లను, గోరింట చెట్లను, చండ్ర చెట్లను, దానిమ్మ చెట్లను, వేగిస చెట్లను, మల్లికా లతలను, మాధవీ లతలను, సంపంగ చెట్లను, మొగలి పొదలను చూసి వాని దగ్గరికి వెళ్లి ప్రశ్నిస్తూ పిచ్చి వాని వలె కనబడ్డాడు. లేదా ఈ మృగాన్ని అడుగుతానే, ఓ మృగమా, లేడి పిల్ల కళ్ళ వంటి కళ్ళు గల సీతను ఎరుగుదువా? మృగం నేత్రముల వంటి నేత్రములు గల సీత మృగాలలో కలిసిపోయి ఉంటుంది. ఓ గజమా, ఏనుగు తొండము వంటి తొడలు గల ఆ సీతను నువ్వు చూసి ఉండే ఉండవచ్చు. ఓ శ్రేష్టమైన గజమా, నీకు ఆమె తెలియను అని తెలుస్తాను. ఆమె ఏమైందో చెప్పు. ఓ వ్యాఘ్రమా, చంద్రునితో సమానమైన ముఖం గలది నా ప్రియురాలు అయిన సీతను నువ్వు చూస్తే నిస్సందేహంగా నాకు చెప్పు, నీకేం భయం లేదు. పద్మముల వంటి నేత్రములు గల ఓ ప్రియురాల, దూరంగా పారిపోతున్నావేమిటి? నాకు కనబడితివిలే, చెట్ల చాటున దాగి ఉండి నాకు బదులు చెప్పడం లేదేమిటి? సుందరమైన కట్టి ప్రదేశం గల ఓ సీత, ఆగు, ఆగమంటుంటే నీకు నా మీద జాలి లేదా? నీకెప్పుడు ఇంత పరిహాసం చేసే స్వభావం లేదు కదా, ఇప్పుడు నన్ను ఎందుకు ఉపేక్షిస్తున్నావు? శ్రేష్టమైన శరీరఛాయ గల ఓ సీత, నీ పచ్చని పట్టు చీరను బట్టి గుర్తించానులే. నీవు పరిగెడుతున్నావు, నేను చూశాను. నా మీద నీకేమాత్రమైనా ప్రేమ ఉంటే ఆగు, లేదా ఆ కనబడినది సీత అయి ఉండదు. సుందరమైన చిరునవ్వు గల ఆమెను ఎవరో చంపేసి ఉంటారు. ఎందుచేతంటే ఇట్లు కష్టంలో ఉన్న నన్ను ఆమె ఉపేక్షించదు. నిజం. నేను దగ్గరగా లేకపోవడం చేత చిన్న వయసులో ఉన్న నా ప్రియురాల్ని పచ్చి మాంసం తినే రాక్షసులు ఆమె అవయవములను అన్నింటినీ ఖండించి తినివేసి ఉంటారు, సందేహం లేదు. అందమైన దంతాలు, పెదవులు, ముక్కు, కుండలములు కలది పూర్ణ చంద్రునితో సమానమైన ఆ ముఖము రాక్షసులు మృంగివేయినప్పుడు కాంతిహీనమైపోయి ఉంటుంది. నిజం. నా ప్రియురాలు విలపిస్తూ ఉండగా బంగారు రంగు గలదై కంఠాభరణముల చేత అలంకరింపబడి అందంగా ఉన్న కోమలమైన ఆమె కంఠాన్ని రాక్షసులు భక్షించి ఉంటారు. చిగురు వలె కోమలంగా ఉన్న ఆమె బాహువులు కంకణముల చేత బాహు పురుల చేత అలంకరింపబడి ఉన్నాయి. వేళ్లు వణికిపోతున్న ఆమె బాహువులను ఆమె ఇటు అటు వేగంగా కదులుస్తూ ఉంటే వాటిని రాక్షసులు భక్షించి ఉంటారు. నిజం, రాక్షసులు భక్షించడానికే నేను సీతను వదిలి వెళ్ళినట్లయింది. ఎందరో బంధువులున్న సీత కూడా వర్తకుల గుంపు విడిచి వెళ్ళిపోయిన స్త్రీ వలె రాక్షసుల చేత భక్షింపబడింది. అయ్యో మహాబాహువైన లక్ష్మణ, నీకు నా ప్రియురాలు ఎక్కడైనా కనబడుతోందా? అయ్యో మంగళ ప్రదురాలైన ప్రియురాల, ఎక్కడికి వెళ్ళావు? అయ్యో సీత అని మాటి మాటికి అంటూ విలపించాడు శ్రీరాముడు. రాముడి విధంగా విలపిస్తూ ఒక వనం నుంచి మరొక వనానికి తిరుగుతూ ఒక చోట దుఃఖ వేగం వలన తిరిగిపోతున్నట్లు అయిపోయాడు. మరొక చోట దుఃఖ బలం వలన భ్రాంతి చెందేవాడు. మరొక చోట భార్యను వెతకడంలో లగ్నమైన మనస్సుతో ఉన్మత్తుడు వలె అయిపోయాడు. ఆ రాముడు ఒక్కచోట నిలకడలేక చాలా వేగంగా వనములకు, నదుల వద్దకు, పర్వతముల వద్దకు, పర్వతములపై ఉన్న సెలయేళ్ల వద్దకు, దట్టమైన అడవులకు వెళ్లి అటు ఇటు తిరుగుతున్నాడు. రాముడు ఆ విధంగా విశాలమైన మహావనంలో ప్రవేశించి అంతటా వెతకి సీత విషయంలో ఆశ శిథిలం కాగా ఆమెను వెతకడానికి మరల గొప్ప ప్రయత్నం చేశాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందరి 60వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 38వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు సీతను గూర్చి వృక్షములను జంతువులను అడుగుతూ విలపిస్తూ సీతను అన్వేషించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి 61వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 32వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామలక్ష్మణులు సీతను వెతుకుట, ఆమె కనబడకపోవుట చేత రాముడు విలపించుట అనే కథగా విందాం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.